హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భర్త చనిపోయిన మహిళకి ఇచ్చే వితంతు పింఛను మాదిరిగా భార్య చనిపోయిన భర్తకు కూడా పింఛన్ ఇవ్వాలంటూ టీడీపీ కార్యకర్త ఒకరు విచిత్రమైన విన్నపం చేశారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా అనంతపురం జిల్లా పుట్లూరు మండలం తక్కలపల్లి గ్రామంలో ఎమ్మెల్యే ఇటీవల పర్యటించారు. ఈ సందర్భంగా కొత్త పింఛన్లు ఇప్పించాలని పలువురు వితంతువులు ఎమ్మెల్యేకి విన్నపించారు. అదే సమయంలో టీడీపీ కార్యకర్త విజయ్ భాస్కర్ రెడ్డి తన భార్య ఏడాది కిందటే మృతి చెందారని, తనకు కూడా పింఛన్ ఇప్పించాలని కోరారు. దీనికి ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారు. మీ బాధ నాకు అర్థమైంది. భార్యలను కోల్పోయిన భర్తలకు పింఛన్ ఇచ్చే విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.